హ్మ్.
జగన్ది అటో ఇటో మంచి అవ్వచ్చు చెడవ్వచ్చు అన్న నేను మీకు ఇవ్వలేను, అర్థం చేసుకోండి, కుల ఈక్వేషన్స్లో మీకు ఇవ్వలేకపోతున్నాను కొంతమందికి చెప్పేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్న మీ పెర్ఫార్మెన్స్ బాగాలేదు చాలాసార్లు చెప్పాను, కానీ నేను చేయిస్తున్న సర్వేలో కుదరట్లేదు అంటే లేదు ఇంకోసారి సర్వే చేయించు అని అడిగిన వాళ్ళు ఉన్నారు, చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా లేదన్న అని ఆగిపోమన్నారు కొంతమంది.
హ్మ్.
చేయించితే సెట్ అయినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ అబ్బాయిదో అట్లాంటి కొన్ని సక్సెస్ అయినాయి.
అవును. హ్మ్.
లేకపోతే అభినయ్ రెడ్డినో, లేకపోతే పేర్ని నాని వాళ్ళ అబ్బాయి కిట్టుదో, ఇట్లాంటి ముందు తండ్రులు అయితేనే గెలుస్తారనుకున్నది కొడుకులైనా పర్లేదు అనుకున్న చెవిరెడ్డి మోహిత్, ఇట్లాంటివన్నీ కూడా అట్లాగే తీసుకొచ్చారు.
కిట్టు. ఆ! హ్మ్. హ్మ్. చెవిరెడ్డి భాస్కర్. హ్మ్.
కారుమూరి కొడుకుదో ఇట్లాంటివన్నీ.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడతో అయిపోయింది.
హ్మ్.
అతనిది చెప్పేశాడు క్లియర్.
హ్మ్.
దాంట్లో కోపం వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇక మా ఫ్యూచర్ ఏంటి, ఏదో ఇస్తే మాకెందుకంటే ఎమ్మెల్సీ ఎందుకంటే అని వెళ్ళిపోయిన ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. వెళ్ళిపోయారు. హ్మ్. అవును.
అంతేగాని ఇక అలాగని వాళ్ళేనే లేదులే నేను చూసుకుంటాను ఉండలేను వాగులే లాస్ట్ దాకా చూద్దాం చివరి నిమిషంలో సెట్ చేస్తాను.
హ్మ్.
ఆ